ఈ నెల 14వ తేదీ నుంచి విద్యుత్ సంస్థల ఆర్టిజన్ కన్వర్షన్ చేయాలని నిరవధిక సమ్మె చేస్తున్నట్లు టీవీఏసీ జేఏసీ మెదక్ జిల్లా కన్వీనర్ స్వామి తెలిపారు. ఈ సందర్భంగా మెదక్ సోమవారం మధ్యాహ్నం 1 గంటకు జిల్లా విద్యుత్ ఎస్సీ కార్యాలయం ముందు పోస్టర్ గోడపత్రిక ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ నెల 9వ తేదీన వరంగల్లో జరిగే ధర్నాను ఆర్టిజన్ కార్మికులందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. 14వ తేదీ నుంచి ఖచ్చితంగా ఆర్టిజన్ కార్మికులందరూ విధులకు పోవద్దని ఉదయం 6 గంటల నుంచి సమ్మెలో పాల్గొంటున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
టీవీఏసీ జేఏసీ నాయకత్వం! టీవీఏసీ జేఏసీ నాయకత్వం! టీవీఏసీ జేఏసీ నాయకత్వం! ఆర్టిజన్ వద్దురా! ఆర్టిజన్ వద్దురా! ఆర్టిజన్ వద్దురా! We want! We want! We want! We want! We want! We want! TVAC JAC నాయకత్వం! టీవీఏసీ జేఏసీ నాయకత్వం! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! ఈరోజు మెదక్ జిల్లా మరి ఎస్సీ ఆఫీస్ దగ్గర, మా మెదక్ ఎస్సీ ఆఫీస్ దగ్గర మా రాష్ట్ర కమిటీ ఏదైతే పిలుపునిచ్చిందో 14 తారీఖు నాడు సమ్మె అనేది, మరి ఈరోజు మేము మెదక్ జిల్లా కార్మికుల తరఫున మేమందరం కూడా సమ్మె పోస్టర్ రిలీజ్ చేయడం జరుగుతుంది. మేము మెదక్ జిల్లా ఆర్టిజన్ కార్మికులందరికీ జేఏసీ తరఫున ఒకటే విన్నవించుకుంటున్నాము. కార్మికులందరూ కూడా 14 తారీఖు నాడు 6 గంటలకు మనమందరం కూడా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సమ్మెలో పోవాలి కాబట్టి కార్మిక లోకం అంతా కూడా సిద్ధంగా ఉండాలి. ఇది ఎందుకంటే మన హక్కుల కోసం మనం పోరాడుతున్నాము. ఈ హక్కుల కోసం మనం పోరాడితేనే మన హక్కులు వస్తాయి కాబట్టి ప్రతి ఆర్టిజన్ కార్మికుడు కూడా స్పందించి దీనికోసం మనము సిద్ధంగా కావాలని తెలియజేస్తున్నాను. అట్నే మిత్రులారా, మనకు కావాల్సిన ఏదైతే చదువు ప్రకారం మనకు కన్వర్షన్ కావాలని కోరుకుంటున్నామో, మాకు ఏదైతే చదువు ఉందో ఆ చదువు ప్రకారం మాకు రెగ్యులర్ పోస్టులు కన్వర్షన్ చేయడం మేము కోరుకుంటున్నాము. ఇప్పుడైనా గవర్నమెంట్ కానీ మేనేజ్మెంట్ కానీ స్పందించి మా యొక్క సమస్యను పరిష్కరించాలని మేము కోరుతున్నాము. అలాగనే 9వ తారీఖు నాడు రాష్ట్రంలో మాకు మరి వరంగల్ ఎన్పీడీసీఎల్ దగ్గర ధర్నా ఉంది. ఆ ధర్నా కూడా మెదక్ జిల్లా తరఫున ఉంది. అందరూ కూడా భారీ ఎత్తున కదలాలని మేము కోరుతున్నాము. ప్రతి ఒక్క కార్మికుడు కూడా వరంగల్ వెళ్ళాలి. ఆ ధర్నా ప్రోగ్రామ్స్ తర్వాత మనకు 10 తారీఖు నాడు కూడా లేబర్ కమిషన్ దగ్గర చర్చలు ఉన్నాయి కాబట్టి ఆ చర్చల్లో మనం అందరం కూడా <clears throat> Warangal వెళ్ళి ఆ వరంగల్ సభను బహిరంగ మనము పెద్ద ఎత్తున ధర్నాను సక్సెస్ చేస్తే మన యొక్క సమస్యలు పరిష్కరించే దిశగా మనం వెళ్ళాలని నేను మెదక్ జిల్లా జేఏసీ తరఫున కోరుచున్నాను.